శివార్త మీ వార్త.
అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండ దినదినాభివృద్ధి చెందుతుంది. ఈసారి రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి పదహైదున మహాశివరాత్రి, అంతకు ముందు రోజు శివమాల భక్తుల ఇరుముడులు, తరువాత మూడు నాలుగు రోజులు బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయి. కొండపైకి వచ్చే భక్తుల కోసం రెండు వరుసల తారు రోడ్డు పెద్దిరెడ్డి కుటుంబం నిర్మించింది. నూతన ఆలయము మరియు దేవాదాయ శాఖ, అటవీ శాఖ, పంచాయతీరాజు, ఆర్డబ్ల్యూఎస్ తదితర శాఖల ఇది అధికారులు, దాతలు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టారు. ఈవో కొండపైన ఇప్పటి నుంచే అన్ని వసతులు పూర్తి స్థాయిలో భక్తులకు కల్పించేందుకు ఏర్పాట్లు చేపట్టారు. సున్నాలు వేయడం, రంగులు వేయడం జరుగుతుంది. ఇటీవల దాతలు ఇక్కడ రేకుల షెడ్ కూడా నిర్మించారు.
భక్తులేలే మల్లయ్య కొండ, సాధులేలే మల్లయ్య కొండ, భక్తులకు పువ్వుల దండ స్వామి మల్లయ్య కొండ. శివరానికి పరమట దిట్ట సిద్ధోలేలే మల్లయ్య కొండ, భక్తులేలే మల్లయ్య కొండ, సాధులేలే మల్లయ్య కొండ, ఈ భక్తులకు పువ్వుల దండ స్వామి మల్లయ్య కొండ. సిద్ధోలేలే మల్లయ్య కొండ, భక్తులేలే మల్లయ్య కొండ, సాధులేలే మల్లయ్య కొండ, భక్తులకు పువ్వుల దండ స్వామి మల్లయ్య కొండ.
అన్నారేదే వెలిగిన కొండ వాదే నారాయుడేలే కొండ, వాదే నారాయుడేలే కొండ, భక్తులకు పువ్వుల దండ స్వామి మలైకొండ.